నేను చనిపోయేలోగా ఒక్కసారైనా జూనియర్ NTR తో డ్యాన్స్ చేయాలని ఉంది అంటూ సాయి పల్లవి సెన్సేషనల్ కామెంట్స్. సాయి పల్లవి ఇలాంటి కామెంట్స్ చేయడంతో ఈ విషయాలు కాస్త ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎంతగానో వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. సాయి పల్లవి న్యాచురల్ బ్యూటీ సాయి పల్లవి గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. తన అందం, అభినయం, యాక్టింగ్ పర్ఫార్మెన్స్ అలాగే డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో ఎప్పటికప్పుడు అందరినీ కూడా ఎంతగానో ఆకట్టుకుంటుంది సాయి పల్లవి అని చెప్పాలి. అయితే సాయి పల్లవికి ఒక డ్రీమ్ ఉందట. ఇక ఆ విషయం ఏంటంటే సాయి పల్లవి గారికి జూనియర్ NTR అంటే చాలా చాలా అభిమానమట. జూనియర్ NTR తో నటించాలని ఆమె ఎన్ని సందర్భాల్లో అనుకున్నప్పటికీ ఆ అవకాశం మాత్రం ఇంకా రాలేదని ఆమె స్వయంగా చెప్పుకొచ్చారట. అది మాత్రమే కాకుండా ఆమె మాట్లాడుతూ జూనియర్ NTR అంటే నాకు ఎనలేని అభిమానం. ఆయనతో సినిమా చేసే అవకాశం వస్తుందని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాను. ఒక్క మాటలో చెప్పాలంటే నా చివరి రోజుల వరకైనా సరే జూనియర్ NTR తో నేను నటిస్తాను. ఇక నేను చనిపోయేలోగా జూనియర్ NTR తో కలిసి ఒక్కసారైనా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తాను. అది నా కోరిక. జూనియర్ NTR గారి యొక్క గ్రేస్, ఆయన యొక్క అద్భుతమైన పర్ఫార్మెన్స్ అంటే నాకు చాలా చాలా అభిమానం. ఇక జూనియర్ NTR ఆయన సినిమాల కోసం నేను వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసిందట సాయి పల్లవి. సాయి పల్లవి చేసినటువంటి ఈ కామెంట్స్ కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. మరి సాయి పల్లవితో జూనియర్ NTR ఎప్పుడు కలిసి నటిస్తారు ఏంటి అనేది ఇంకా వేచి చూడాల్సిందే.